ఫ్రెండ్స్ చూసారా, ఇవాళ నాకైతే సెలవండి. నేను వంట దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు మా చెల్లి మా పాప వచ్చారు. చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి చికెను తీసుకొచ్చాను, బంగాళాదుంప, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో.
బ్యాక్ కెమెరా పెట్టు.
ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు. ఇదిగో అల్లం పేస్ట్ అండి ఇది. ఇదిగో తగినంత ఆయిల్, కొత్తిమీర. ఓకే ఫ్రెండ్స్, చూసారా మా చెల్లిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నేను కనిపించాలి కదా, మరి బ్యాక్ కెమెరా పెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి,
నాది.
ఇలా అడ్డంగా పెట్టాలక్క.
అలాగే.
తగినంత ఆయిల్ వేసుకుందామండి ఇందులో.
హలో. ఆ, ఈ పిల్లని చిన్న పిల్లని హాస్టల్లో వేసేస్తామండి.
చూసారా ఫ్రెండ్స్,
ఆ, గుడి పిల్లని ఇక్కడే ఉంది, రండి. ఆ, ఇదిగో నీకే ఫోన్, మాట్లాడు నీకే.
ఉల్లిపాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కట్ చేసి పెట్టిందో మా అక్క. చాలా చిన్న పీసులు వచ్చినాయి, బాగా కట్ చేసింది. చెప్పవా? చికెను, బంగాళదుంప, టమాటా కర్రీ, గ్రేవీ కర్రీ.
కర్రీ అండి ఇది. చూసారా, పచ్చిమిర్చి కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దామండి. ఇప్పుడు ఒకటి చెప్తానండి మీకు. చూసారా, ఇప్పుడు చికెన్ తీసుకున్నాం కదండి, అందులో కాళ్ళు వేయించుకుంటాం కదా మనం. ఇదిగో ఇది కాలు అయితే వేయించుకున్న వేయించుకొచ్చాడండి మా అబ్బాయి. ఇదైతే మొత్తం కాల్చి స్టవ్ మీద పెట్టి తొక్క తీసేసుకోవాలండి.
కాల్చి తొక్క తీసేసి
ఈ తొక్క తీసేసుకుని వేయించుకుంటే
లైట్గా కాల్చడం వల్ల తొక్క బాగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది తొక్క.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, అంటే మనకి కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అదైతే కొంచెం చిరాగ్గా కనిపిస్తుంది అండి, మనకి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్ నేనైతే పొయ్యి మీద కాల్ చేశానండి. ఇది మా పాప మా పాప అయితే ఏడ్ చేస్తుందండి, చిన్న పాప.
రే రే తల్లి, ఏడోకమ్మా ఏడోకు.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి తీసాను మొత్తం, ఇందులో పెట్టుకుందాం. ఇది వేస్టేజ్ అయితే పక్కకు పెట్టింది. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయండి.
ఇది సాల్ట్.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా వేసుకుందాము.
ఇప్పుడంతా టైము పన్నెండున్నర పావుతక్కువ ఒంటి గంట అవుతుందండి. ఇప్పుడు మా పాప ఇప్పుడే లేచింది, టీ కావాలన్నది. ఇదిగో పాలు అయితే ఇప్పుడే పెట్టాను ఫ్రెండ్స్, చూసారా? టీ ఇప్పుడు పెట్టుకున్నానండి. ఇదిగో రైస్ అయితే రెడీ చేస్తానండి.
ఫోన్ ఫోన్లో బొమ్మలు పెట్టివ్వమ్మా. చిట్టి చిలకమ్మ పెట్టు, చిట్టి చిలకమ్మ పెట్టు.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే బంగాళదుంపలు వేసేసుకుందాము. వేసాను, అంటే ఎక్కువ కాదు ఫ్రెండ్స్, ఇది మామూలుగా అయితే ఒక పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు, బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే చికెన్ కాంబినేషన్ అనమాట. అంటే మామూలుగా నేను వేసుకోవాలని ఇంపార్టెంట్ ఏమీ లేదు, టేస్ట్ కొరకు వేసుకోవాలనుకుంటే కనుక ఇలా ట్రై చేయాలండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా వేగిపోయినాయి కదా. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి నా బౌల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. లైట్గా సాల్ట్ వేసుకుందాము సరిపడంత. అంటే తర్వాతనే అడ్జస్ట్మెంట్కి వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం తీసుకుందామని కొద్దిగా వేసారండి నేనైతే. ఎందుకంటే మా పిల్లలు సాల్ట్ ఎక్కువ తినరండి, నేనైతే తింటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారా సాల్ట్ అయితే వేస్తాను ఇందులోని. చూసారా ఫ్రెండ్స్, బాగా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా మరి ఇవి చూసారా బాగా దగ్గరికి అయితే అయిపోయినాయండి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాము. కాలు వేయించాను కదా, ఇది వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ముందుగా ఈ బౌల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మామూలుగా హోల్స్ ఉంటాయండి గిన్నెకి, చికెన్ బాగా వాడపెట్టేసుకోవడానికి. ఇది ఒక కిలోన్నర చికెన్ అండి తీసుకొచ్చాను. చూడండి, వాటర్ లేకుండా మామూలుగా మనం కడిగి పెట్టేసుకుంటే ఈ ఇలాంటి బౌల్లో వేసుకుంటే బాగా ఫ్రీగా ఉంటుందండి, వాటర్ అనేది ఉండదు ఇందులోని. చూసారా ఫ్రెండ్స్, మామూలుగా కడిగి గిన్నెలో పెట్టుకుంటే వాటర్ అయితే ఉండిపోద్ది. ఈ గిన్నెలో చూసారా ఫ్రెండ్స్, వాటర్ అయితే లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఒకసారి కలుపుకుందామండి.
నాని, నాకు ఇది ఈమెయిల్ మార్చరా పేరు. వదిలే బుక్ పైన పడేస్తా.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పాను కదా మీకు మా పాప టీ పెట్టమందని. ఇగో పాలు పెట్టానండి పొయ్యి మీద. టీ పొడి అయితే వేసుకుందాం ఇందులోని.
టీకా
నేనైతే త్రీ త్రీ స్పూన్స్ వేసుకుంటానండి. మార్నింగ్ తా చాయ్ తాగకపోతే, టీ తాగకపోతే కొంచెం ఇబ్బంది కదా ఫ్రెండ్స్. మా పాప డ్యూటీకి వెళ్తుందండి, రెస్టారెంట్లో జాబ్ చేస్తుంది. రెస్టారెంట్లో జాబ్ ఏంటంటే అదే నాకు తెలియదు కదండి, కంప్యూటర్ దగ్గర బిల్లులు తీస్తారు కదా సూపర్వైజర్ లాగా, అదండి. ఓకే ఫ్రెండ్స్, చూసామా చాయ్ టీ పొడి చక్కెర అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా, ఒకసారి గట్టి పెట్టి కలుపుకుందామండి. ఇది లాస్ట్ వరకు చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మా చెల్లి అని చెప్పాను కదా, ఇదిగో ఫ్రెండ్స్ మా చెల్లి.
హాయ్ అండి.
ఇదిగో మా పాప స్మాల్ బేబీ లాస్ట్ అండి. హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు చెప్పు, హాయ్ చెప్పు, బాయ్. అది
ఓకే, చూసారా కాలు ఎలా మడత పెట్టుకుందో చూసారండి. వన్ ఇయర్ అవుతుంది. ఇదిగో పైన నాలుగు పళ్ళు, కింద రెండు పళ్ళు వచ్చినాయండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇదిగో హాయ్.
నీ ముక్కు ఏదమ్మా? నీ ముక్కు చూపించు, నీ ముక్కు చూపించు.
పళ్ళు వేయమ్మా, నీ పళ్ళు వేయమ్మా.
నీ పళ్ళే పళ్ళే. నీ తలేదమ్మా? నీ తలేది, తలేది. కళ్ళు, నీ కళ్ళు చూపించు, నీ కళ్ళు.
సూపర్.
ఇగో ఇటు నీ కళ్ళు, నీ కళ్ళే.
ఇదిగోండి మా మనవరాలు. Hi friends. చూసారా, ఇదిగో తల అంటే ఇప్పుడు చూపిస్తుందండి. చూసారా మా హౌస్ అండి ఇది. చూసారా ఫ్రెండ్, కిచెన్కి అయితే అయితే చిన్నదేనండి మాకు. మా చిన్న పాప దగ్గరికి వెళ్తున్నామండి. హాయ్ చెప్పమ్మా. మా మనవడండి.
మా పాప మొఖం మూసేసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇదైతే మాకు రూమ్ అండి. టూ రూమ్స్ అండి ఇవి. ఒక చిన్న హాలు, చిన్న కిచెన్ అండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా మా బాబు అండి, మా అబ్బాయి. చూసారా, ఫోన్ దగ్గర పెట్టుకుని చూస్తున్నాడు, ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. నేను వచ్చానని పక్కన పెట్టేసుకున్నాడు ఫ్రెండ్స్. ఆర్మీకి ట్రైనింగ్ అయ్యాడు, ఇంకా మెడికల్ టెస్ట్ ఉంది ఫ్రెండ్స్. మా హౌస్ అండి ఇది. వీడియోస్ అయితే చేస్తామండి. మొత్తం అన్నీ బుక్ చేసుకుంటాడు, మొత్తం అన్నీ. ఆడి గదిలోకి ఎవరిని రానివ్వరు, రానివ్వడు. ఓకే ఫ్రెండ్స్, ఇది కర్రీ అయితే మగ్గిపోయింది కదా, చూద్దాం ఫ్రెండ్స్. చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ఎక్కువ తీసుకుంటానండి, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉండాలని అనుకుంటాను.
అక్కమ్మా మేమే నువ్వు బొమ్మ తెస్తా నాకు నీకు బొమ్మ. ఇగో నీ ఫోన్ ఇక్కడ ఎట్టేసి.
ఓకే ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, దీనికి దగ్గర తగినంత కారం అయితే వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఘాటుగానే ఉండాలి కదండి చికెన్ కదండి మరి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే వాటర్ అయితే తీస్తున్నానండి. వాటర్ పోయిన ఇందులోనే ఇది ఇలాగే మగ్గిపోవాలి, మగ్గిపోతేనే టేస్ట్ ఫ్రెండ్స్. చూసారా, ఎందుకంటే దీనిలోకి మా మేనకోళ్ళు అండి, ఇదిగో చూడండి మా మేనకోళ్ళు పచ్చి పులుసు చేయమన్నానండి. పచ్చి పులుసు చేయమన్నాను, చేసింది. ఇందులో కాంబినేషన్ అనమాట అండి. చూసారా, ఇక మా మా బుడ్డమ్మ చూపిస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూద్దామండి. ఆంధ్ర పచ్చి పులుసు అంటే సూపర్ అండి, ఎరగదీసేద్ది, టేస్ట్ అయితే సూపర్ అండి. ఇప్పుడు నేను ఇంత కర్రీ ఎందుకు చేస్తున్నానంటే అండి, వేరేలాగా అనుకోద్దు మీరు. మా అల్లుడు గారు, మా అమ్మాయి, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ పాప, మా హస్బెండ్, తర్వాత నెక్స్ట్ అందరూ వస్తారు కదా, సరిపోవాలి కదా. మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటే కొంచెం కొంచెం అనుకోండి బాగోదు కదండి. సరిపోయినంత తినాలి అంటే కనుక చూసారా, ఇది నేను కొత్తిమీర వేస్తున్నాను, చూసారా ఫ్రెండ్. ఓకే, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నానండి నేను, ఎందుకంటే అల్లం పేస్ట్ ఎక్కువ వేసాం కదండి, గరం మసాలా వేసుకుందాము. చూసారా ఫ్రెండ్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకటి టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? రేపు పొద్దున్న వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్. ఓకేనా? సూపర్ కదా, గుమ్మగుమ్మలు కదా, తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూసారా, బాగా చూసారా? ఓకే ఫ్రెండ్స్, చాయ్, కర్రీ, రైసు, నెక్స్ట్ పచ్చి పులుసు చూపిస్తాను ఆగండి. ఆంధ్ర పచ్చి పులుసు. దీని దీని మీద ఇదిగో నిమ్మకాయ అండి, అది నిమ్మకాయలు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. లైట్గా లైట్గా వేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. అనుకుంటాం కాదు, వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ కదా, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ చిన్న ముక్క పిండాని అనుకుంటారేమో, నిమ్మకాయలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయండి, చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి భారీగా ఉన్నాయి నిమ్మకాయలు, నేను ఒకటే తీసుకుంటున్నాను. చూసారా, ఇది కట్ చేస్తాను. ఇది కట్ చేసిన తర్వాత ఒకటి వేసాను కదా, దిగిపోయిన తర్వాత ఇంకొకటి వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. టీ అయితే అయిపోయిందండి. మా పాపకు పోసేవాళ్ళు, డ్యూటీకి వెళ్తుంది, రెస్టారెంట్లో జాబు. ఈరోజైతే నాకు సెలవండి, అందుకని మా చెల్లి వచ్చిందని నేను కర్రీ చేయవలసి వచ్చింది. పొద్దు నుంచి అయితే బాగాలేదండి, హెల్త్ కొంచెం ఫీవర్గా ఉంది. మా పాప అయితే ఏడ్ చేస్తుంది.
ఒక్కటే ఉందా? పండట్లేదా?
ఇలా కలుపుకుంటూ ఉంటే ముక్క ముక్కకి ఉప్పు కారం బాగా పట్టుకుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా బాగా డీప్గా ఫ్రై అయిపోయింది కదండి. మరి వాటర్ అయితే తీసుకోలేదు, మీరు చూసారు కదా, నేను వాటర్ అయితే పోయలేదు ఇందులోని. చూసారా బాగా ఫ్రై అయిపోయింది. చికెన్ కర్రీ అయితే సూపర్ అండి. ఇదిగో చెప్పాను కదా మా మేనకోడలు పచ్చి పులుసు చేయమన్నానని, ఇదిగోండి పచ్చి పులుసు అయితే రెడీ. చికెన్ కర్రీ పచ్చి పులుసు అండి, సూపర్ అండి. ఇదిగోండి మా మేనకోడలు చూపిస్తాను. పచ్చి పులుసు ఇప్పుడే తీసుకొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ ఎంకరేజ్ చేయండి. Please support. Okay friends, bye.